ఏదో చేయాలి, నేను ఏదో సాధించాలి, నా పిల్లల కోసం, నా భర్త కోసం నేను ఎంతో కొంత హెల్ప్ఫుల్గా కావాలని చాలా ప్రయత్నిస్తుంటుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel ManiSanthuVlogs అండి. నేనైతే ఒక చిన్న విషయం మాట్లాడదామని వచ్చిన. ఏంటంటే తప్పుగా మాత్రం అర్థం చేసుకోకండి ప్లీజ్. నెగిటివ్ కామెంట్స్ అయితే ఏం పెట్టకండి, ముందే చెప్తున్నాను. సో నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి, నేను చెప్పింది కరెక్టా కాదా అని. హౌస్ వైఫ్గా ఉన్న వాళ్ళ కోసం చెప్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు యూట్యూబ్ ఛానల్స్ హౌస్ వైఫ్స్ ఖాళీగా ఉంటున్నామని చెప్పి ఛానల్స్ అయితే పెట్టుకున్నారు కదా, ఈ వీడియో అయితే వాళ్ళ కోసము. ఏంటంటే ఛానల్ అయితే స్టార్ట్ చేస్తామండి, కానీ మనకు సపోర్టింగ్ ఎవరి సపోర్టింగ్ ఉండాలి? మన ఫ్యామిలీ సపోర్టింగ్, మన ఫ్రెండ్స్ సపోర్టింగ్, మన ఇంటి పక్కన వాళ్ళ సపోర్టింగ్, వీళ్ళ ఎవరి సపోర్టింగ్ ఉన్నా లేకపోయినా కానీ మన కట్టుకున్న భర్త సపోర్టింగ్ మాత్రం కంపల్సరీ ఉండాలి. వీళ్ళెవ్వరి సపోర్టింగ్ మనకు అసలు అవసరం లేకపోయినా మంచిదే, కానీ మన భర్త సపోర్టింగ్ మాత్రం కంపల్సరీ ఉండాలి అండి. ఎందుకంటే మనం చేసే ప్రతి ప్రతి వీడియో, ప్రతి కంటెంట్ ఏదైనా సరే మన భర్తను అడిగి, నేమండి నేను ఇది చేస్తున్నాను అంటే సరే అంటే ఇంకా మనకు అంతే, ఇంకా దానికి ఇంకా మన ఆనందాలకైతే అవధులైతే లేవు. వీళ్ళెవ్వరి సపోర్టింగ్ ఉన్నా లేకపోయినా కానీ మనకైతే ఉండాల్సిన సపోర్టింగ్ మాత్రం కంపల్సరీ మన భర్త సపోర్టింగ్ అయితే ఉండాలి. సో కొంతమంది ఓకే యాక్సెప్ట్ చేస్తారు స్టార్టింగ్లో అయితే, చేస్తుంది కదా ఖాళీగా ఉండనివ్వు అని చేస్తారు. కానీ తర్వాత వాళ్ళు వీళ్ళు మీ భార్య ఇట్లా వీడియోస్ చేస్తుంది అది ఇది అని అంటే కొంతమంది అవి కూడా పట్టించుకుంటారు. కానీ అట్లా పట్టించుకుంటే మాత్రం మనమైతే అక్కడే ఉండిపోతాము. నేనేం సజెషన్స్ అయితే ఇవ్వట్లేనండి, అది ఎవరిష్టం వాళ్ళది, కానీ ఇట్లా ఉంది అని చెప్తున్నాను. కానీ మనకు రేపు కష్టం వచ్చినప్పుడు వాళ్ళు వచ్చి మనకేమో చెయ్యరు. తన భర్త కష్టపడుతుండు కానీ మెయింటెనెన్స్ అస్సలు అవ్వట్లేదు. సో ఒక ఇల్లాలిగా మనకు ఏమనిపిస్తుందంటే నేను కూడా ఏమైనా చేస్తే బాగుండు అనే ఆలోచన అనేది తన మైండ్కి వస్తుంది, హౌస్ వైఫ్ మైండ్కి వచ్చిన తర్వాత ఎన్నో చేసుకోవచ్చు, కానీ అందరికీ మెయింటెనెన్స్ అయితే అవ్వదు కదా. ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది, కొంతమందికి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. సో ఇంకా మొ నా దగ్గర అయితే ఇక నాకైతే మొబైల్ ఉండే, నేనైతే నాకు మెయింటెనెన్స్ సరిగ్గా లేక చిన్న పిల్లలు ఉన్నారు, మనం ఏం చేయలేము, ఒక పల్లెటూరులో ఉన్నాను కదా అని చెప్పేసి నేనైతే ఛానల్ అయితే పెట్టాను. ప్రతి హౌస్ వైఫ్స్కి అన్నట్టు ఇంకా ఇలానే ఉంటుంది. కానీ పాపము తను ఏదో చేయాలి, నేను ఏదో సాధించాలి, నా పిల్లల కోసం, నా భర్త కోసం నేను ఎంతో కొంత హెల్ప్ఫుల్గా కావాలని చాలా ప్రయత్నిస్తుంటుంది. కానీ ఎదుటి వాళ్ళ మాటలను బట్టి కొంచెం బాధపడుతుంటుంది. అది కూడా కొంచెం అర్థం చేసుకోవాలి. కానీ అర్థం చేసుకోమని నేను పర్టికులర్గా నేనేం చెప్పను, అది ఎవరిష్టం వాళ్ళది ఇంకా. కానీ ఎన్ని మాటలన్నా ఎన్ని ఎంత ఏమైనా కానీ నేనేదో చేయాలి, నేనేదో సాధించాలి, నాకంటూ ఒక గుర్తింపు అని తాపత్రయపడుతుంది చూడండి.
అది చాలా గ్రేట్ అసలు. ఈరోజు మనం వీడియోస్ చేస్తున్నామని, మీ భార్య ఈ వీడియోస్ చేస్తుందని చెప్పిన వాళ్ళకు రేపు మనకు కష్టం వచ్చినప్పుడు ఆహ్, మరి కష్టాన్ని తీర్చడానికి కూడా రావాలి కదా! ఏదో ఒక హెల్ప్ చేయడానికైతే రావాలి కదా! వాళ్ళు రారప్పుడు. ఎందుకంటే ఎవరైనా బ్రతుకుతున్నారంటే వాళ్ళు ఓర్చుకోలేక ఎన్నో మాటలు ఎన్నో రకాలుగా అంటారు. కానీ అవన్నీ పట్టించుకుంటే మాత్రం మనం అస్సలు బ్రతకలేము. నేను చెప్పాల్సింది ఏంటంటే ఆహ్, ఎవరిష్టం వాళ్ళది. కానీ నా సజెషన్, చిన్న సజెషన్ అంటే నే- నా నేను అనుకునే దాన్ని బట్టి ఇతరులు వాళ్ళు మీ భార్య ఇట్లా వీడియోస్ చేస్తుందని చె చెప్తే ఆహ్, చదువుకుంది, ఖాళీగా ఉంటుంది, చిన్న పిల్లలున్నారు, ఏదో దానికి తోచింది అది చేస్తుంది. ఆహ్, చేయనివ్వు, వీడియోస్ అయితే ఏం తప్పుగా చేయట్లేదు కదా! ఏదో ఆహ్, డైలీ లైఫ్ గురించో ఏదో ఒక మంచి ఆహ్, మంచి మంచిగానే చేస్తుంది కదా! మంచితనానికే చేస్తుంది కదా! అని మ మన వాళ్ళు వాళ్ళకొక సమాధానం చెప్పేలాగా చెప్తే వాళ్ళు ఇంకొకసారి ఒక మాట కూడా నోరెత్తకుండా సైలెంట్‌గా ఉంటారు. కానీ మన వాళ్ళు అవన్నీ పట్టించుకొనొచ్చి నువ్వు ఇట్లా చేస్తున్నావు, అట్లా చేస్తున్నావు అంటే మాత్రం మనం ఇన్ని రోజులు కష్టపడిందంతా అది వేస్టే కదా! వ్యర్థమే కదా! ఏంటంటే ఇప్పుడు చేసామనుకోండి, మనం మధ్యలో ఆపేసినా గానీ వాళ్ళు ఇంకా ఎటకారంగా, ఎగతాళిగా ఎటకారాలు చేస్తూనే ఉంటారు. ఇంకా అది కామన్ అది. అది జరుగుతూనే ఉంటది. కానీ నేను ఫైనల్‌గా చెప్పాల్సిందేంటంటే ఒకరు ఎదుగుతున్నారంటే ఇతరులు అస్సలు ఓర్చుకోలేరు. అది నిజమా కాదా చెప్పండి మరి మీరే. నేను చెప్పి నేను ఏ తప్పుగా అయితే నేనేం నాకు తెలిసిన తప్పుగా అయితే ఏం మాట్లాడట్లేను. ఉన్నదే మాట్లాడుతున్నాను. సో, ఇట్లా జరుగుతుంది, ఇట్లున్నారు మనుషులు అని. ఎవరైనా సరే ఆహ్, ఒకరు ఆహ్, ఎవరి కష్టం వాళ్ళది ఇప్పుడు. ఎవరు ఎవరి కోసం కష్టపడరండి. మన ఫ్యామిలీ కోసం, మన పిల్లల కోసం మాత్రమే కష్టం ఎవరిదైనా గానీ. కానీ పక్కనోళ్ళు అంటే ఎదుటి వాళ్ళేంటంటే, అమ్మో! వీడు ఎదుగుతున్నాడని ఓర్చుకోలేక కొంతమంది చేసే పనుల మీద పుల్లలు పెట్టుకుంటుంటారు. ఆహ్, సో, అందరి మాటలు పట్టించుకుంటే మాత్రం మనమైతే అస్సలు బ్రతకలేము. నేనేమైనా తప్పుగా చెప్పానా? తప్పుగా చెప్తే నన్ను మాత్రం క్షమించండి. కానీ ఆహ్, కష్టపడే వాళ్ళని మాత్రం కష్టపడనివ్వండి. ఆహ్, చేసే వాళ్ళని చేయనివ్వండి. ఏదో ఒకరోజు ఆహ్, మనం కష్టపడుతున్న దానికి ఫలితం అనేది వస్తది కావచ్చు. భగవంతుడు అనేవాడు ఏదో ఒక రోజు చూడకపోతారా అనే ఆశయంతోనే ఎవరైనా గానీ చేస్తుంటారు. ఆహ్, సో, నేను చెప్పాలనుకున్నది ఇంతే అండి. నేనేమైనా తప్పుగా చెప్తే మాత్రం నిజంగా నన్ను క్షమించండి. ఆహ్, ప్లీజ్ ఆహ్, నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. బ్యాడ్ కమెంట్స్ అయితే ఏం పెట్టకండి ప్లీజ్. ఓకేనా? బాయ్.